నకరికల్లు మండలం నరసింగపాడు గుండ్లపల్లి గ్రామంలో నాగోతు సారయ్య సూచనలతో దూదేకులను నరసింగపాడు గ్రామంలో జిలుగు వెంగళరెడ్డి పర్యవేక్షణలో కలిసి, అలాగే గుండ్లపల్లి గ్రామంలో షేక్ అహ్మద్ బుడే కరాలపాటు వలీని మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ రంజాన్ షరీఫ్, జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు సయ్యద్ నాగుల్ వలీ, షేక్ రంజాన్ వలీతో గ్రామంలో ఉన్న నూర్ బాషాలను కలిసి పల్నాడు జిల్లా నర్సరావుపేట పార్లమెంట్ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అబ్- ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, సత్తెనపల్లి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గెలిపించుకోవాలని మేనిఫెస్టో ఇంటింటికి తిరిగి వివరించారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి నియోజకవర్గ నూర్ బాషా అధ్యక్షుడు దూదేకుల మస్తాన్ వలీ, నకరికల్లు మండలం మహిళా అధ్యక్షురాలు దూదేకుల హుస్సేన్, గ్రామ తెలుగుదేశం పార్టీ నూర్ బాషా నాయకులు దూదేకుల సైదులు తదితరులు పాల్గొన్నారు.
హామీలన్నీ అమలు అవుతాయి అన్నమాట ఈ పథకాలన్నీ.
దాంట్లో చెప్పన్న పథకాలు నువ్వు కూడా చెప్పు.
మన ఓన్లీ మన దూదేకు సాహిబుల వరకే ఇవి. అది ఉమ్.
ఆ పథకాలు చెప్పు, వీడియో తీస్తుండగా చెప్పు.
పథకాలు వచ్చేసి మైనార్టీ ముస్లింలను గుర్తించే పథకాలను దూదేకులకి అంటే మైనార్టీలకు వచ్చినాయని మనకి కూడా వస్తాయి అన్నమాట. ఆ? ఇప్పుడు సర్టిఫికెట్లో కొన్ని కొన్ని పిల్లలకి ఇచ్చే సర్టిఫికెట్లు ఉంటున్నాయి కదా, క్యాస్ట్ సర్టిఫికెట్లు, వాటిలో హిందూ దూదేకులు అని రాస్తున్నారు మన వాళ్ళకి. అట్లా కాకుండా దూదేకుల ముస్లిం నూరు భాషగా వచ్చింది అనమాట మనకి.
గుర్తింపు
ఇస్లా ఇస్లాం బ్యా బ్యా- అదే ఇస్లామిక్ బ్యాంకు ఏర్పాటు చేసి స్వయం ఉపాధి అంటే మన ఆదరణ పథకం ద్వారా పోయినసారి లోన్లు ఇచ్చారు. అలా మనకి కూడా లోన్లు వస్తాయి. మైనార్టీ బడ్జెట్లో దూదేకుల కార్పొరేషన్ వంద కోట్లు కేటాయిస్తారనమాట.
వాటిలో ఉన్న పథకాలే చెప్తున్నారు, రండి మీరు.
వీటిలో ఉన్న పథకాలన్నీ వస్తాయి అన్నమాట. అది మనందరం రేపు ఏం చేయాలంటే సైకిల్ గుర్తు కోటేయాలి. కృష్ణదేవరాయ గారికి కన్నా లక్ష్మీనారాయణ కోటేసి భారీ మెజార్టీ గెలిపించుకుంటే ఈ పథకాలన్నీ మనకి అమలు అవుతాయి, మనం కూడా బాగుంటాం. అది మన ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారికి కన్నా లక్ష్మీనారాయణ కోటేసి మనందరం మద్దతు కలిపి గెలిపించుకుంటే ఇవన్నీ మన మన కమ్యూనిటీ వాళ్ళకి దూదేకుల నూరు కోసాల వరకు ఈ హామీలన్నీ అమలు అవుతాయి అనమాట.
ఎత్తాదులే ఉండే
అది చెప్పడానికి వచ్చాము మేము.
ఏం శివ తీసావా?
ఆగు, నువ్వు ఇటు రాండి, నువ్వు చూడట్లేదు అంట పడతాడు రా. ఇలా చూడు, ఇలా చూడు.
ఐదులో.